Bollywood beauty Janhvi Kapoor త్వరలోనే టాలీవుడ్లోకి అడుగుపెట్టనుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవరా సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్లోకి అడుగుపెట్టనుంది. అయితే జాన్వీ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి చాలా కాలమే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో దడక్ సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది ఈ చిన్నది. స్టార్ కపుల్ బోనీ కపూర్, శ్రీదేవిల కూతురు కావడం వల్లనే జాన్వీకి సినీ పరిశ్రమలో అవకాశం ఈజీగానే వచ్చింది. అయినప్పటికీ ఈ అమ్మడికి సక్సెస్ మాత్రం దక్కడం లేదు. జాన్వీ కెరీర్లో పెద్ద హిట్ మాత్రం దక్కలేదు. ఈ అమ్మడు రకరకాల ప్రయోగాలు చేసింది. లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది. కానీ ఒక్క సినిమా కూడా హిట్ అవ్వలేదు. తాజాగా జాన్వీ నటించిన ఉలాజ్ బాక్సాఫీస్ వద్ద పేలవమైన వసూళ్లను రాబట్టింది. సుధాంశు సరియా దర్శకత్వం వహించిన చిత్రం ఉలాజ్. ఈ సినిమా రీసెంట్గా విడుదలైంది. దేశవ్యాప్తంగా తొలి రోజు అనగా ఆగస్టు మూడవ తేదీన లక్ష డెబ్బై ఐదు కోట్లు, ఆదివారం అనగా ఆగస్టు నాలుగవ తేదీన రెండు కోట్లు వసూలు చేసింది. దీంతో ఈ సినిమా మొత్తం వసూళ్లు నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. దీంతో సినిమా పది కోట్ల వసూళ్లు రాబట్టలేని పరిస్థితి నెలకొంది. దాంతో జాన్వీ కపూర్ ఖాతాలో మరో ఫ్లాప్ పడింది. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన దడక్ సినిమా పర్లేదనిపించుకుంది. ఈ సినిమాలో జాన్వీ నటనకు మంచి మార్కులు పడ్డాయి. విమర్శకుల ప్రశంసలు అందుకుంది జాన్వీ కపూర్. జాన్వీ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా ఇది నిలిచింది. ఆ తర్వాత Roohi, Good Luck Jerry, Mili, Mister and Missus Mahi సినిమాలు విడుదలై ఫ్లాప్గా నిలిచాయి. ఒక్క సినిమా కూడా విజయం సాధించలేదు. జాన్వీ కపూర్ ప్రస్తుతం సౌత్లో బిజీగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాలో ఈమె హీరోయిన్గా చేస్తోంది. అలాగే రామ్ చరణ్ నెక్స్ట్ సినిమాలోనూ జాన్వీ కపూర్ను హీరోయిన్గా సెలెక్ట్ అయింది. ఇప్పుడు టాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఒప్పుకుంటుంది. నాని హీరోగా నటిస్తున్న సినిమాలోనూ జాన్వీ హీరోయిన్గా అయిందని టాక్ వినిపిస్తోంది.